Hello friends, welcome to my channel. ఈరోజు సైన్స్ మెథడాలజీలో కొన్ని బిట్స్ చూద్దాము. ఒక దేశ ప్రగతి, ప్రపంచ మనుగడ, పురోభివృద్ధి, నాగరికత ఏ శాస్త్ర ప్రగతిపై ఆధారపడి ఉన్నాయి? ఆర్థిక శాస్త్రం, వ్యవసాయ శాస్త్రం, సాంఘిక శాస్త్రం, విజ్ఞాన శాస్త్రం. సో దీనికి ఆన్సర్ విజ్ఞాన శాస్త్రం. విజ్ఞాన శాస్త్రం సైన్స్ అనే పదము ఏ భాషా పదం నుండి వచ్చింది? అంటే సైన్స్ అనే పదము సైన్షియా, సైర్ అనే రెండు పదాల నుంచి వచ్చింది. అది లాటిన్ భాషా పదం నుండి వచ్చిందనమాట. సైన్షియా లేక సైర్ అంటే అర్థం ఏమిటి? జ్ఞానం, అవగాహన, నైపుణ్యం, సామర్థ్యం. దీనికి ఆన్సర్ జ్ఞానం. శాస్త్రం అంటే అర్థం కలయిక, ఫలితం, చేయడం, కార్యం. సో దీనికి ఆన్సర్ చేయడం. విజ్ఞాన శాస్త్రం అనేది సత్యాలను మాత్రమే కలిగి ఉంటుంది, సాధారణీకరణాలను మాత్రమే కలిగి ఉంటుంది, సిద్ధాంతాలను మాత్రమే కలిగి ఉంటుంది, పైవన్నీ. సో ఇది విజ్ఞాన శాస్త్రము సత్యాలను, సాధారణీకరణాలను, సిద్ధాంతాలను అన్నిటినీ కలిగి ఉంటుంది. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణం అనేది క్రింది వానిలో సరళం నుండి సంక్లిష్టతకు, మూర్తం నుండి అమూర్తానికి, ఏ మరియు బి, ఏ మరియు బి కాదు. సో దీనికి ఆన్సర్ ఏ మరియు బి, సరళం నుండి సంక్లిష్టతకు, మూర్తం నుండి అమూర్తానికి. నెక్స్ట్, బోధనాపరంగా విజ్ఞాన శాస్త్రం ఎన్ని తరగతులుగా విభజింపబడింది? మూడు, నాలుగు, రెండు, ఐదు. దీనికి ఆన్సర్ బోధనాపరంగా విజ్ఞాన శాస్త్రం రెండు తరగతులుగా విభజింపబడింది. అంటే భౌతిక రసాయన శాస్త్రాలు ఒక భాగము, జీవశాస్త్రం ఒక భాగం. నెక్స్ట్, పరిశీలించిన దృగ్విషయాల వివరణకు మూలాధారమైన ఊహను ఇలా అంటారు: భావన, పరికల్పన, యథార్థం, సామాన్యీకరణం. దీనికి ఆన్సర్ పరికల్పన. సో మిగిలిన బిట్స్ నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఈ TET డిఎస్సికి సంబంధించి అన్ని మెథడాలజీలు, అన్ని సబ్జెక్ట్ బిట్స్ నా ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. సో Murali Krishna academy అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకే.